2025 జనవరి 20న ట్రంప్ ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశాడో అప్పటి నుంచి కూడా అమెరికా మార్కెట్ కుదేలకు గురవుతుంది. ముఖ్యంగా అమెరికా స్టాక్ మార్కెట్లు చాలా వరకు దిగాలు పడిపోయాయి, చాలా వరకు కిందకి వెళ్ళిపోయాయి. ఈ ఒక్క గత 20 రోజులుగా అంటే ఫిబ్రవరి 18 నుంచి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే ఈ 20 రోజుల్లోనే దాదాపు 4 ట్రిలియన్ డాలర్లు ఆవిరైపోయాయి. 4 ట్రిలియన్ డాలర్లు అంటే ఇంచుమించు మన దేశ జీడిపితో సమానం. 350 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. దీనివల్ల చాలామంది అమెరికాలో భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఇది ఆర్థిక మాధ్యమానికి దగ్గరగా చేస్తుందా, ఆర్థిక మాంద్యానికి ఒకవేళ దారి తీసే పరిస్థితులు కానీ ఉన్నాయా అంటూ చాలామంది ఆర్థికవేత్తలు అయితే అంచనా వేస్తున్నారు. ట్రంప్ తీసుకున్నటువంటి విధానాలు, ఫెడరల్ ఉద్యోగాలు, ఈ ఫెడరల్ ప్రభుత్వాన్ని రద్దు చేయడాలు, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈ అమెరికా మార్కెట్ ఈ విధంగా కుదేలైపోయింది. దీనివల్ల అమెరికాలో ద్రవ్యోల్బణం వచ్చి ఆర్థిక మాంద్యానికి దారితీస్తే కనుక తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది మరో సంవత్సరం, 2 సంవత్సరాల్లో. దీనివల్ల అయినా సరే ట్రంప్ అయితే అక్కడ తగ్గడం లేదు. ట్రంప్ ఈ విషయంలో నేను ఏ విషయంలోనూ తగ్గను, ఆర్థిక మాంద్యం వచ్చే ప్రసక్తే లేదు, ఏదో ఒడిదుడుకులు వస్తే రావచ్చు కానీ ఇలాంటి వాటికి నేనేమి భయపడను అంటున్నాడు ట్రంప్ అయితే. మరి ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే 3,50,000 కోట్ల రూపాయలు అంటే 4 ట్రిలియన్ డాలర్లు అయితే ఆవిరైపోయాయి.